మెట్రో ఇది చాలా కీలకమైన ప్రాజెక్టు. తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాదులో మొట్టమొదటిగా దీన్ని ప్రారంభించారు. అయితే దాదాపుగా హైదరాబాదులో ఒక కోటికి పైగానే జనాభా ఉంటారు. అంతటి జనాభా ఉన్న హైదరాబాద్లోనే ఇప్పుడు మెట్రో నడపడం కష్టం అంటూ ఎల్ఎన్టీ తాజాగా ఒక నిర్ణయం తీసుకోబోతుందట. దానికి సంబంధించి ఒక లేఖ కూడా రాసింది. ఇప్పుడు ఇది చర్చనీయాంశమైంది. అంతేకాదు, దీని ఎఫెక్ట్ భవిష్యత్తులో ఇప్పుడు విశాఖ, విజయవాడలో కూడా మెట్రో ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే డిపిఆర్లు రెడీ చేశారు. త్వరలో దీన్ని మొదలు పెట్టాలని కూడా అనుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టు గురించి ఒక సందిగ్ధత అయితే ఏర్పడింది. మెట్రో రైల్ ప్రాజెక్టు ఇప్పుడు నడుస్తుందా, ప్రభుత్వం నడుపుతుందా, ఆపేస్తారా అనే చర్చ కూడా నడుస్తుంది. వాస్తవానికి హైదరాబాద్లో ఈ మెట్రో రైల్ ప్రాజెక్టు ఉండాలి అని చెప్పి లక్షలాది మంది ప్రజలకి రవాణా సులభతరం అవుతుంది అని భావించారు. చాలా లాభసాటిగా ఉంటుందని కూడా లెక్కేశారు. ఎంతో కసరత్తు చేసి ఈ ప్రాజెక్టు రెండు వేల పదిహేడు నవంబర్లో ప్రారంభించారు. అప్పట్లో ఫస్ట్ నాగోలు, అలాగే అమీర్పేట, మియాపూర్ మార్గాల్లో ఫస్ట్ ప్రారంభించారు. ఆ తర్వాత రెండో దశగా ఎల్బీ నగరు, అమీర్పేట ఈ మార్గాన్ని రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో ప్రారంభించారు. ఆ తర్వాత అమీర్పేట హైటెక్ సిటీ మార్గాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారు. అంటే రెండు వేల పదిహేడు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది వరకు మూడు దశల్లో మొత్తం ప్రారంభించారు. ఇంకో దశ కూడా ఉన్నట్టుంది. అలాగే జేబీఎస్, ఎంజీబీఎస్ మార్గం కూడా రెండు వేల ఇరవై ఫిబ్రవరి నుండి అందుబాటులోకి వచ్చింది. ఇక్కడ నాలుగు దశలు, ఇంకో దశ కూడా ఉంది, అది ఎక్కడికి ఎయిర్పోర్ట్ వరకు అని అన్నారు. అయితే అది ఇంకా కొనసాగుతుందా ఏంటని ఈ లోపల ప్రభుత్వం మారింది కదా. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఈ మెట్రో రైలు ప్రారంభించిన తొలి రోజే రెండు లక్షల మంది ప్రయాణించారు అనేది అప్పట్లో చెప్పిన లెక్క. రెండు వేల ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై తొమ్మిది నాటికి ఐదేళ్లలో మెట్రోలో ముప్పై ఒక్క కోట్ల మంది ప్రయాణించారు. ఇది అధికారికంగా చెప్తున్న లెక్క. అంతేకాదు, మెట్రోలో ప్రతిరోజు నాలుగు పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది ప్రయాణం చేస్తున్నారు. అంటే నాలుగు లక్షల నలభై వేల మంది ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణికులకు అన్ని వైపుల నుంచి అందుబాటులో స్టేషన్లు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా టైమింగ్స్ కూడా ప్రయాణికులకు అనుగుణంగా మార్చారు కూడా. ఇప్పుడు నైట్ లెవెన్ వరకు కూడా మెట్రో తిరుగుతోంది, పదకొండు గంటల వరకు. ఇంతలా మెట్రో ప్రాజెక్టు రూపొందించినా, ఇంతలా మెట్రో అందుబాటులోకి వచ్చినా నష్టాలు చవిచూడడం అయితే తప్పట్లేదట. దాంతో మెట్రో రైలు నిర్వహణపై ఎల్ఎన్టీ సంస్థ తాజాగా సంచలన వ్యాఖ్యలు చేసింది. పెద్ద ఎత్తున వస్తున్న నష్టాల కారణంగా మెట్రోను ఇకపై నడపడం మా వల్ల కాదు అని తేల్చేసింది. అందువల్ల ఈ నిర్వహణ బాధ్యతల్ని రాష్ట్ర ప్రభుత్వానికి తాము అప్పగించేయాలి అని ఆలోచన చేస్తున్నామని చెప్పిందట. అంతేకాదు, తమ ఆర్థిక ఇబ్బందులను వివరిస్తూ కేంద్ర గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల శాఖ కార్యదర్శి జైదీప్కి ఎల్ఎన్టీ ఉన్నతాధికారులు ఒక లేఖ రాశారు. ఇప్పుడు అది చర్చనీయాంశం అవుతుంది. ఓకే, ఇదంతా ఒక ఎత్తు అయితే, అంటే తాజాగా మెట్రో ప్రారంభించి దాదాపుగా ఎనిమిదేళ్ళు అవుతుంది. మెట్రో ప్రయాణం ప్రజలకు అందుబాటులోకి వచ్చి ఎనిమిదేళ్ళు అవుతుంది. ఈ ఎనిమిదేళ్లలో అసలు లాభాలు లేకుండా నడిపింది ఎల్ఎన్టీ అనేది వాళ్ళు స్వయంగా చెప్తున్న మాట, స్వయంగా రాసిన లేఖ. ఇక్కడ ఇప్పుడు రేపొద్దున్న ఇప్పుడు ఇటు అక్కడ కోటికి పైగా జనాభా ఉన్న హైదరాబాద్ సిటీలోనే ఆ పరిస్థితి ఉంటే, ఇక రేపొద్దున్న విజయవాడ, విశాఖ నగరాల పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ డిపిఆర్ కూడా పూర్తి చేశారు. ఇక్కడ కూడా మూడు దశలుగా పనులు చేపట్టాలని నిర్ణయించారు. అయితే మహా అయితే విశాఖలో ఎంతమంది జనాభా ఉంటారు? ఒక పాతి లక్షల మంది జనాభా ఉంటారు, పైగా మెగా సిటీ. అలాగే ఈ ఫ్లోటింగ్ పాపులేషన్ అనేది ఉంటుంది, ప్రతిరోజు లక్షల్లో ఉంటుంది విశాఖకి. అదేవిధంగా విజయవాడ విషయంలో కూడా ఈ రెండు చోట్ల కూడా మెట్రో ఇక్కడ కూడా ఒక కోటి మంది జనాభా కనుకుంటే ఇక్కడ కూడా పదుల లక్షల్లో అయితే ఫ్లోటింగ్ పాపులేషన్. ఎక్కడైనా సరే విశాఖలో కానీ విజయవాడలో కానీ ఈ ఫ్లోటింగ్ పాపులేషన్ అనేది లక్షల్లోనే ఉంటుంది. ఈ ఫ్లోటింగ్ పాపులేషన్ మీదే ఈ మెట్రోలు కానీ మిగిలిన రవాణా సదుపాయాలన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. సో ఇప్పుడు మెట్రో కోటికి పైగా జనాభా ఉన్న హైదరాబాద్లోనే వర్కౌట్ కాకపోతే రేపొద్దున్న ఆంధ్రప్రదేశ్లో విశాఖ, విజయవాడలో పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చనీయాంశం అవుతుంది సోషల్ మీడియాలో.